Friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ అయినటువంటి rava bonda చూపించబోతున్నానండి. ఇది కూడా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చూపించబోతున్నాను అనమాట. ఇంట్లో ఉండేటువంటి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుందన్నమాట. తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించేటువంటి మంచి టేస్టీగా ఉండేటువంటి rava bonda తయారీ విధానం చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ ఉప్మా రవ్వను తీసుకోవాలండి. అదే సూజీ రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ పొడి బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదా. ఇక్కడ మైదా బదులు గోధుమ పిండి తీసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ స్టైల్ అన్నాను కాబట్టి మైదా తీసుకుంటున్నాను అనమాట. తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు ఫైన్గా చాప్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఫైన్గా చాప్ చేసినట్టు 1 ఇంచ్ అల్లం, ఫైన్గా చాప్ చేసినటువంటి 1 టేబుల్ స్పూన్ కరివేపాకు, ఫైన్గా చాప్ చేసినటువంటి 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక medium size onion, half tea spoon వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా అన్నది పూర్తిగా ఆప్షనల్. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు పెరుగును వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని మనము బోండాలకి ఎలా పిండి కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. పిండి కలిపిన తర్వాత కొంచెం పైనుంచి వేసామనుకోండి, ఉండ ఉండలాగా ఉంటుంది తప్ప అటు ఇటు స్ప్రెడ్ అవ్వట్లేదు కదా. ఇలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా రాలేదనుకోండి, పిండి అనేది కొంచెం స్ప్రెడ్ అయ్యింది అంటే వాటర్ అనేది ఎక్కువ అయ్యిందనమాట. ఈ పాయింట్లోనే కొంచెం మైదా పిండిని కలుపుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేటట్లాగా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోని మాత్రమే ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ బోండాలు వేసుకోవటమేనండి. అంతేకాదు ఇక్కడ bonda అన్నది మీడియం ఫ్లేమ్లోని మాత్రమే వేపుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా rava bonda వస్తుందన్నమాట. ఇలా బోండాన్ని వేసుకున్న తర్వాత అటు ఇటు మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేకాదు నేను ఈ రవ్వ బోండాని స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చేసేటువంటి ఒక మంచి చట్నీతోనే ఎంజాయ్ చేస్తున్నాను. ఈ చట్నీ అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉందన్నమాట. ఎవరైనా చూడనటువంటి వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను లింక్ అన్నది పైన ఐకార్డ్లో ఇస్తాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి street food style rava bonda ready. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.